కుంకుడుకాయలతో కోట్లు సంపాదించవచ్చు అంటే మీరు నమ్మలేదు కదండి. మన పద్మారెడ్డి నిజం చేసి చూపించాడు. గతంలో పద్మారెడ్డితో ఒక వీడియో చేశాను, లైవ్లో ఉంది చూడండి. ఇదే పద్మారెడ్డి సంగతి మళ్ళీ గుర్తు చేస్తున్నానండి. అత్యంత పేదరికం, ఎక్కడో గుమస్తాగా చేరాడు, అది కూడా ఒక పురుగు మందుల కొట్లో చేరాడు. ఎప్పుడో కుంకుడు మొక్కలు పరిచయం అయినాయి కడియంలో, అవి తెచ్చుకున్నాడు. నువ్వేం చేసుకుంటావంటే అందరూ నవ్వితే ఇతను దాన్నే సక్సెస్ చేసి చూపించాడు. ఎటువంటి నీటి వసతి లేని ప్రాంతంలో కుంకుడు చెట్లు పెంచి ఈరోజు కోట్లు సంపాదించడమే కాదు, నేషనల్ మిలియనీర్ ఫార్మర్ అవార్డు ఆయన తీసుకున్నాడండి. మన తెలుగు రాష్ట్రాల నుంచి, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఆయన ఒక్కడే ఉన్నాడు. కుంకుడుకాయలతో కోట్లంటే మరి చిన్న విషయం కాదు, ఆలోచించండి. ఇదే పద్మారెడ్డి మనతో ఎప్పుడూ టచ్లో ఉన్నాడు, వాట్సాప్ గ్రూప్లో ఉన్నాడు. ఎవరికి ఏ సాయం కావాలన్నా అంట్లు దగ్గర నుంచి సాగు దగ్గర నుంచి అన్నీ హెల్ప్ చేస్తా అంటున్నాడు. పైపెచ్చు ఈయన బై ప్రోడక్ట్ స్టార్ట్ చేశాడండి. ఇదే కుంకుడుకాయలతో సోప్స్, షాంపూలు, క్రిమి సంహారిణి అంటే పెస్టిసైడ్స్ చాలా.